Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో ఓపెన్ టెన్త్కి ఓపెన్ ఇంటర్కి అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి, వాటి గురించి తెలుసుకుందాం. అయితే ఆగస్ట్ ఎనిమిదో తారీఖు నుంచి అయితే మీరు అడ్మిషన్స్ తీసుకునే అవకాశం ఉంది. కాకపోతే ముందుగానే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఎటువంటి లేట్ ఫీజు లేకుండా ఎనిమిదో తారీఖు నుంచి తొమ్మిదో నెలలో పదో తారీఖు వరకు మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. లేట్ ఫీజుతో అయితే పదకొండో తారీఖు నుంచి, అంటే తొమ్మిదో నెలలో పదకొండో తారీఖు నుంచి పదో నెలలో మూడో తారీఖు వరకు కూడా లేట్ ఫీజుతో మనం అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా టైం ఉంది, మరి అప్పుడే ఎందుకు అని అంటే మీరు ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏం సబ్జెక్టులు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు ఇప్పుడే ఆలోచించుకొని ఒక మంచి గ్రూప్, మంచి సబ్జెక్ట్స్ తీసుకొని తర్వాత ఫర్దర్గా మీ స్టడీస్ని బాగా చూసుకో బాగా చదువుకోవటం కోసం ముందు అయితే రిలీజ్ చేశారు. ఇప్పటి నుంచి ఆలోచించండి, ఏం గ్రూప్ తీసుకోవాలి, ఏం సబ్జెక్ట్స్ తీసుకోవాలి, ఫర్దర్గా ఏం అవ్వాలి అని. ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇబ్బంది పడ ఇబ్బంది పడతాం కదా, అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ముందుగానే ఆలోచించండి. Like, share, subscribe and support our T R.